ఏం చూస్తున్నావు బంగారం? బంగారు తల్లి ఏం చూస్తున్నా? ఓ ఊ అను. ఆ, ఊ. ఆ, ఆడుకో ఆడుకో ఆడుకో. చిట్టి తల్లి, చిట్టి తల్లి.
ఏ సిలిండర్ ఎంత ఖరీదు అయిపోయింది? అంటే మూడు నాలుగు నెలలు వస్తున్నాను అక్కడ అంత నువ్వే
అచ్చ, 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 నవ్వు.
తీయమ్మా చిన్న పిల్లల ఫోటోలు తీసుకొని.
ఓ తీయాలి మరి, మా మాకు గుర్తుండదు ఏంటి.
పాలు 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 అంటున్నా.
వారం కోసం వెళ్ళి చూడు, పిల్ల బాగుందా బాగలేదా అని చూసుకురా.
చిట్టి తల్లి, చిట్టి తల్లి.
ఆ గొడవలు కూడా ఇంకా నాన్న పంచి కొట్లు అవి కూడా తల్లి అక్కడికి వెళ్ళి అక్కడ అమ్మచీరలు వేస్తుంది. అన్ని ఏడుసు పనులు, ఏడుసు బుద్ధులే. ఇంకా ఢిల్లీ కాడ లేవా బుద్ధులు ఆ పనులు?
అచ్చలు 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 అచ్చలు. అవును అత్త ఒకసారి చెప్తే నీకు ఇన్ని స్టేట్ అయిపోయిందా? చిట్టల్లి నీ ఫ్రాక్ ఎంత బాగుందో, హ్యాండ్ బ్యాగ్ ఉంది నీ ఫ్రాక్కి. అయ్యో డాడీ తెచ్చాడమ్మా. చిట్టమ్మా అక్కడికి అక్కడికి రెడీ అయ్యావమ్మా నువ్వు?
అది దారి కాదు, ఆ చుట్టాలు.
ఆ చెల్తావా ఆ చెల్తావా చిట్టల్లి? ఓహో నీ మువ్వలు బాగున్నాయి చిట్టతల్లి. చిట్టతల్లి कितना प्यारे पैर हैं तुम्हारे, छोटे छोटे।
చల్దాము మటన్ నువ్వు తిని. ఏంటి? మాడిపోయి.
<laughs> అమ్మా చిట్టమ్మా, అమ్మా అనీషా తల్లి, అనీషా తల్లి, ఓ చేస్తున్నాలు నవ్వు. అనీషా తల్లి, అనీషా తల్లి,
లిప్స్టిక్ కలర్ పెడుతున్నావు కదమ్మా.
తల్లి
మామూలు తీయు డైరెక్ట్గా అంత మేకప్ కాకుండా.
తల్లి, ఆ ఆడుకుంటున్నావా? ఆడుకుంటున్నావా తల్లి? చిట్టు తల్లి ఆడుకుంటున్నారా మీరు? అయ్యో నవ్వు బంగారం. ఆ ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు? ఆ
పట్లేసుకో.
ఓటేసాము ఓటేసాము. ఇచ్చినారు ఎంత ఆగే దుడ్డు పోసుకోను
పోస్తుంది కదా పాపకి నీళ్ళు.
ఏడు తల్లి, ఏడిపోతుందా? ఓమే ఓమే.
అవునా? నీ ఖుషి ఎవరు తెస్తారా? మీ తాత మీ అమ్మమ్మ?
ఆమె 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 బట్టలు.
ఆ?